ఎంతో మందిని కవిత్వాలని, తమ వచన కవిత్వాలని ఈ చిన్న ప్రక్రియ ద్వారా వెలిబుచ్చడానికి ఆస్కారం ఉంది. మేము ఏదైనా విషయాన్ని వెలిబుచ్చాలి అని అంటే ఒక 16, 20 లైన్లు రావాల్సి ఉంటుంది ఒక కవిత రావాలని అంటే. కానీ అదే అంశాన్ని ఇంత చిన్న మూడు పాదాలలో, తొమ్మిది పదాలతో మన భావాన్ని వ్యక్తీకరించడం ద్వారా చాలా సులభంగా పాఠకులను ఆదరిస్తుంది. మన కవిగా కూడా చాలా సంతృప్తి చెందుతాం. ఎందుకంటే మన భావం ఏదో ఈ అక్షరబద్ధం చేశాము అనే సంతృప్తి కూడా ఉంటుంది. అలాగే ఈ ప్రక్రియ ఇంతకుముందు మూడు పుస్తకాలు ప్రచురింపబడ్డాయి. అలాగే ఇక ముందు కూడా రాబోతున్నాయి. అది కూడా చాలా సంతోషకరం. ముఖ్యంగా అనుశ్రీ గారు కవయిత్రిగా, గోదావరిఖని ప్రాంతంగా, కరీంనగర్ ఉద్యమాల బిడ్డ, ఉద్యమాల గడ్డ, అలాగే కవిత్వాల బిడ్డ. సో గోదావరిఖని కూడా అంతగా ప్రాచుర్యం తెస్తున్నందుకు నాకు కూడా చాలా గర్వంగా ఉంది. అడ్మిన్ రాజు సార్ గారికి, అలాగే అనుశ్రీ గౌరోజు గారికి ధన్యవాదాలు.